హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈ ప్యాన్ని చూడండి, మా పిల్లలు చిన్నప్పటి నుండి మా ఇంట్లో అయితే ఉందండి. 20 సంవత్సరాల నుండి ఉంది. అలాగే మా అత్తగారు ఉన్నప్పటి నుండి ఉందండి. మా అత్తగారు చేపల పులుసు అలా చేస్తే చాలా చాలా బాగుండేదండి. ఈ ప్యాన్లో అయితే నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే, చికెన్ కర్రీ వండుదామని పెట్టి మర్చిపోయానండి. బాగా బొగ్గులాగా మాడిపోయిందండి. మా వారు వచ్చేలోపు కొత్త తీసుకొచ్చి పెట్టేద్దామా లేకపోతే దీన్నే కొత్త దానిలా చేద్దామా అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ చిన్న ట్రిక్నైతే ఉపయోగించానండి. మా వారు వచ్చేలోపు కొత్త దానిలా చేసేయాలి లేదా కొత్తది కొని పెట్టాలండి. మా వారు ఈ ప్యాన్ని వాళ్ళ అమ్మగారిలా చూసుకుంటూ ఉంటారండి. మా వారు చిన్నప్పటి నుండి ఉంది, అలాగే మా పిల్లలు చిన్నప్పటి నుండి ఉండేదండి ఇది. నేనైతే చికెన్ కర్రీ వండి ఇలాగ బొగ్గులాగా మార్చేసానండి. ఏం చేద్దామని ఆలోచిస్తూ ఉంటే చిన్న ఐడియా వచ్చిందండి నాకు. ఈ ప్యాన్కి ఇంట్లో ఉన్న సాల్ట్ అయితే వేసేసి బాగా చల్లేసానండి. అలాగే తినే సోడా కూడా మన ఇంట్లో ఉంటుంది కదండి, వంట సోడా, అది కూడా బాగా చల్లేసి ఈ కళాయి మొత్తము మన ఇంట్లో మన పిల్లలు నోటు పుస్తకాలు ఉంటాయి కదండి పాతవి, ఆ పేపర్స్ అయితే వేసేసానండి. గబగబా పేపర్స్ వేసేసి వాటర్ అయితే చల్లేసానండి. మా వారు వచ్చేలోపు కొత్త దానిలా చేసేయాలని ఈ ట్రిక్ అయితే నేను ఉపయోగించానండి. కొత్త దానిలాగా అయితే వచ్చేసిందండి. మా వారికైతే ఏ డౌటు రాకుండా నేను కొత్త దానిలా చక్కగా తోమి పెట్టేశానండి. వాళ్ళ అమ్మగారిని చూసుకుంటూ ఉంటారండి. ఈ కళాయి, ఈ బాండిల్లో, ఈ ప్యాన్లో అయితే నేను అలాగా ఒక 2-3 గంటల సేపు పక్కనైతే పెట్టేశానండి. న్యూస్ పేపర్లు వేసి అలాగే వాటర్ చల్లేసి ఒక 4 గంటల సేపు పక్కన పెట్టేసి తీసి గబగబా మా వారు వచ్చేలోపే నేను ఈ పేపర్లు అయితే తీసేసానండి. గబగబా పేపర్లు అయితే తీసేసి మనం అంట్లు తోముకునే పీస్ ఉంటుంది కదండి, ఆ పీసుని తీసుకొని గబగబా రుద్దేశానండి. అసలు భలే వదిలిపోయిందండి. అసలు జిడ్డు లేకుండా తెల్లగా అయితే వచ్చేసిందండి. గబగబా బాగా రుద్దేశానండి. కొత్త దానిలో చేసేయాలని. కొత్త వాటిని కొనుక్కునే బదులు ఈ పాత వాటినే మనం ఇంట్లో మళ్ళీ కొత్తగా ఉపయోగించుకోవచ్చని చిన్న ఆలోచనతో మా వారు వచ్చేలోపు గబగబా రుద్దేసి తోమేశానండి. కొత్త దానిలా వచ్చేస్తుందో రాదో అని డౌట్తోనే తోముతూ తోముతూ ఉన్నానండి. కొత్త దానిలా వచ్చేసిందండి. చాలా అయితే భయపడిపోయాను. మా వారు వచ్చేలోపే శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసానండి. మనము పాత వస్తువుల్ని పక్కన పెట్టేయకుండా మళ్ళీ కొత్త వాటిలా మనం ఇంట్లో వాడుకోవచ్చండి. చూడండి అసలు ఎలా కొత్తగా వచ్చేసిందో. నేను ఇంట్లో దొరికే వస్తువులతోనే ఇలా కొత్త దానిలా రుద్ది కడిగేసానండి. చూడండి తినే సోడానండి, మన ఇంట్లోనే మనకు అందుబాటులో ఉంటుంది. మనం బయట నుంచి ఏమీ కొనలేదండి, ఇంట్లో మనం వాడుకునే సాల్టేనండి. బాగా అయితే ఈ రెండు వస్తువులతో బాగా రుద్దేశానండి. కొంచెం జిడ్డుగా ఉందని నేను ఇంట్లో అంట్లు తోముకునే సోపు ఉంటుంది కదండి. ఈ చిన్న ట్రిక్కు కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి ప్లీజ్. మనం ఇంట్లో వాడుకునే విమ్ సబ్బు ఉంటుంది కదండి, దీంతో కొత్త దానిలో తోమాలి అని కొత్త సబ్బు అయితే తీసేసి గబగబా నీట్గా శుభ్రంగా కడిగేసానండి. మా వారు వచ్చేలోపు కొత్త దానిలో చేసి మళ్ళీ పెట్టేశానండి. కూర అయితే మాడిపోయిందండి, వేరే కర్రీ అయితే చేసేసాను. చూడండి, కొత్త దానిలో వచ్చేస్తుంది. బాగా స్టీల్ పీస్ తీసుకొని అయితే గబగబా రుద్దేశానండి. కొత్త దానిలో అయితే వచ్చేసిందండి. చిన్నప్పటి నుండి ఉందండి మా ఇంట్లో ఈ ప్యాన్ అయితే, అందుకనే పక్కన పడేయకుండా మళ్ళీ కొత్తది కొనుక్కోవటం దేనికి, డబ్బులు వేస్ట్ అని ఇంట్లో ఉన్న ఈ ప్యాన్ని మళ్ళీ శుభ్రంగా తోమేశానండి, పక్కన ఎందుకు పెట్టేయాలని. చూడండి ఎంత తెల్లగా వచ్చేసిందో, ఏ మరకలు లేకుండా. చూడండి, ఈ చిన్న ట్రిక్ వాడటం వల్ల మళ్ళీ కొత్త దానిలా వచ్చేసిందండి ఈ ప్యాన్ అయితే. చూడండి, స్క్రీన్ మీద మీకు కనపడుతూనే ఉంది కదండి. అందుకనే మనం ఇంట్లో ఉన్న పాత వస్తువుల్ని పక్కన పడేయకుండా మనం వాడుకుంటూ ఉందామండి. ఈ చిన్ననాటి గుర్తులు మిగిలిపోతాయండి. ఇది చిన్నప్పటి నుండి మా ఇంట్లో ఉందండి, అందుకనే పక్కన పడేయకుండా మళ్ళీ కొత్త దానిలో తోమైతే రుద్ది బాగా పెట్టేశానండి. కొత్త దానిలో వచ్చేసింది చూడండి. మీరు కూడా చిన్న ట్రిక్ అయితే వాడేసేయండి. సాల్టు తినే సోడాతో మళ్ళీ మట్టిలా బొగ్గులా మారిపోయిన కడాయిని కొత్త దానిలా ఈ బాండిల్ని అయితే చేసేసానండి. చూడండి, కొత్తగా ఇప్పుడే మనం షాప్ నుండి తెచ్చినట్టు మెరిసిపోతుంది కదండి మిలమిల. అందుకని పాత వస్తువుల్ని పక్కన పెట్టేయకుండా మళ్ళీ మనం కొత్త వాటిలా చేసుకుని ఇంట్లో వాడుకోవచ్చండి. ఈ చిన్న ట్రిక్కు కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసిన తర్వాత చిన్న కామెంట్ అయితే చేసేయండి. మళ్ళీ కొత్త దానిలో వచ్చేసింది కదండి. పాత వాటిని పక్కన పడేయకుండా మనీ అయితే వేస్ట్ చేయకుండా నేను బాగా బొగ్గులా మాడిపోయిన ఈ బాండిల్ని అయితే కొత్త దానిలా చేసేసానండి. మా వారు వచ్చే టైం అయిపోయిందండి. ఇంకా నేనైతే పక్కన పెట్టేస్తున్నానండి. వేపుళ్ళు చేపల పులుసులు చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ కళాయిలో. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.
Thanks for watching. For more videos. Thank you.